ఫ్రెండ్స్, బిగ్ బాస్ ప్రోమో చూసారు కదా. ప్రోమోలో మనకి లైట్గా పై పైన ఒకటి చెప్తారు, కానీ మ్యాటర్ ఏంటంటే తనుజ కోసం కళ్యాణ్ చేసిన భారీ త్యాగం ఈరోజు ఎపిసోడ్లో మనకు అర్థమవుతుంది. అదేంటంటే తనుజ వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ అయితే జరుగుతుంది కదా, జస్ట్ 2 వీక్స్లో జరుగుతుంది. కానీ కమింగ్ వీక్లో వాళ్ళకి ఫ్యామిలీ వీక్ అనేది జరుగుతుంది. 10th వీక్లోనే ఫ్యామిలీ వీక్ ఉంటుంది. అయితే మ్యాటర్ ఏంటంటే కళ్యాణ్ మొత్తం నామినేట్ అవ్వాలి, కెప్టెన్ అయినా కూడా తన నామినేషన్లోనే ఉండాలి అనేది అక్కడ రూల్. చాలా పెద్ద రూల్ ఇచ్చారు. దానికి ససేమీరా అంటది తనుజ. అక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. ఎందుకంటే నామినేషన్ అంటే మామూలు విషయం కాదు. ఒక్క వారం ఇమ్యూనిటీ వచ్చినా కూడా అది చాలా పెద్ద మ్యాటర్. అయితే తర్వాత ఏమవుతుందంటే ఇక్కడ టాప్ 6లో ఉన్న వాళ్ళలో కళ్యాణ్ కూడా ఉన్నాడు కాబట్టి కళ్యాణ్కి కూడా ఆఫర్ వస్తుంది. ఏం ఆఫర్ అంటే నువ్వు నిఖిల్ని 2 వారాలు నామినేట్ చేయాలి, ఓకే, అప్పుడు నీకు ఇంటి నుంచి ఒక ఫోటో వస్తుంది అంటే నేను 2 వారాలు నిఖిల్ని అయితే చేయలేను, ఎందుకంటే నిఖిల్ని చేయలేను, ఎందుకంటే నాకు ఒక వారమే తన నా లిస్ట్లో ఉన్నాడు, ఒక వారం అయితే చేసేస్తాను, 2 వారాలు నేను చేయలేను అంటే లేదు లేదు నువ్వు 2 వారాలు అయితే చేస్తేనే తీసుకో, లేకపోతే లేదు అని చెప్పేసి అంటాడనమాట. నాకు సార్ అంటారు. అంటే లేదు సార్ కుదరదు అంటే నీకు ఒక విషయం చెప్తాను, నిన్ను అంటే నువ్వు గనక ఈ సీజన్ మొత్తం నామినేట్ అయితే తనుజాకి వాళ్ళ సిస్టర్ దగ్గర నుంచి నోట్ వస్తుంది, సీజన్ మొత్తం నిన్ను నామినేట్ చేయడానికి తనుజ ఒప్పుకోలేదు కాబట్టి నువ్వు చేయాల్సిన 2 వారాల నామినేషన్ నీకు ఇస్తున్నాను అంటే కళ్యాణ్ 2 వారాల నామినేషన్ అయితే తనుజాకి తను రావాల్సిన వీడియో నోట్ వస్తుంది, ఆగు నీకు ఒక విషయం చెప్తానని చెప్పేసి తనుజాని కూడా కళ్యాణ్ దగ్గరికి తీసుకొచ్చి ఇద్దరు డిస్కషన్ చేసుకున్న తర్వాత కళ్యాణ్ ఏమంటాడంటే ఓకే సార్ 2 వారాల నామినేషన్ తీసుకోవడానికి నేను రెడీ అని చెప్తాడు. కానీ ట్విస్ట్ ఏంటంటే తనుజ ఆ డీల్కి ఒప్పుకోదు, 2 వారాల నామినేషన్ కూడా నాకు వల్ల కళ్యాణ్ తీసుకోవడానికి నాకు ఇష్టం లేదు అని చెప్పేసి డిక్లేర్ చేస్తుంది అనమాట. అయితే ఇక్కడ కళ్యాణ్ మంచితనాన్ని ఒక్కసారి మాట్లాడుకోవాలి. తను ఇంకొకరిని 2 వారాలు నామినేషన్ చెయ్యాలి అంటేనే, ఒక వారం ఎక్స్ట్రా నామినేషన్ చేయాలంటేనే తను 1కి 10 సార్లు ఆలోచించి నో అని చెప్పాడు. కానీ తనుజ కోసం తను ఏకంగా 2 వారాలు నామినేషన్ తీసుకోవడానికి నిమిషం ఆలోచించుకోకుండా యాక్సెప్ట్ చేశాడు. తనుజ అది యాక్సెప్ట్ చేసిందా లేదా సెకండరీ విషయం, కానీ కళ్యాణ్ దాన్ని యాక్సెప్ట్ చేయడం చాలా గొప్ప విషయం. నా దృష్టిలో కళ్యాణ్ ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.